హాయ్ అండి అందరికీ. మైసూర్ బోండా మరి వచ్చేసి కొబ్బరి చట్నీతో కాంబినేషన్ చూపిస్తాను. ఈ చల్లని సాయంత్రం అప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి. చేసే విధానం అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ వచ్చేస్తాయండి మీ దాకా. ఇప్పుడు వచ్చేసి చేసే విధానం అయితే చూపిస్తాను, చూడండి. సో ముందుగా వచ్చేసి మనము చట్నీకి అయితే రెడీ చేసుకుందాం. కొబ్బరి చట్నీ, కొబ్బరి కొంచెము, అల్లం ముక్క, పచ్చిమిర్చి, టమేటా, ఉల్లిపాయలు అయితే రెడీ చేసి పెట్టుకుందాము. సో రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పొయ్యి వెలిగించి తవా పెట్టేసుకొని ఇంకా ఇవైతే వేపుకుందామండి. కొంచెం వేపుకోవాలి కొబ్బరి. సో ఎక్కువ వేపుకోకూడదు, కొంచెం అయితే వేపాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే వేపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగా చూసారా, ఈ విధంగా అయితే వేపుకోవాలి. కొంచెం బాగా వేపుకోండి. సో ఇది వచ్చేసి ఉల్లిపాయలు కూడా వేపుకోవాలి కొంచెం ఆయిల్ వేసేసి. సో సేమ్ ఇలాగే ఇంకా మిక్సీ గిన్నెలో అయితే తీసేసుకుందాం డైరెక్ట్గా. సో టమాటాలు కూడా ఇలాగా వేపుకుందామండి. సో ఈ చట్నీ టేస్టీగా ఉంటుంది. ఇంకా అల్లం ముక్క అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో రెడీ అయిపోయిందండి, మిక్సీ పట్టేశాను. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బోండాలు అయితే రెడీ చేసుకుందాం, చూపిస్తాను, అది కూడా చూసేయండి ఒక్కసారి. సో ఇప్పుడు వచ్చేసి మనము బోండాకి రెడీ చేసి పెట్టుకున్నామండి, మైసూర్ బోండాకి. సో ఒక ఉత్త గిన్నె తీసేసుకొని ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇదైతే పక్కకు పెట్టేసి మనము దోశ పిండి ఒక కప్పు అయితే తీసుకోవాలండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ అయితే తీసేసుకొని ఇలా కలపాలి. సో కొన్ని అయితే వేసుకోవచ్చండి, ఎక్కువ లేకోకుండా. సో ఇలాగైతే వెయ్యాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సోడా పొడి కొంచెం వేయాలి. వేసిన తర్వాత మనం కలుపుకుందామండి. ఒక కప్పు పెరుగు అయితే పడుతుందండి, వాటర్ అవసరం లేదు దీంట్లోకి, పెరుగుతోనే కలిపేసుకుందాము. సో ఫస్ట్ మనం తగినంత పెరుగు వేసుకొని దోశ పిండిలాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే బాగా కలిసిపోతుంది. సో కొంచెం తక్కువ వచ్చింది కదండి, ఇంకా కొంచెం వేసి మనం కలిపేసుకుందాము. చూసారా, ఇంకా హాఫ్ కప్ అయితే పట్టింది. సో తగినంత పట్టేటట్లు మనం కలుపుకోవాలి. సో దోశ పిండి ఎలా ఉంటుందో అలా రెడీ చేసేసుకోవాలి బోండాలకి. ఇంకా ఈ మైసూర్ బోండా చట్నీ మంచి కాంబినేషన్ అండి. సో పప్పుల చట్నీ కూడా బాగుంటుంది. ఆల్రెడీ నా వీడియోస్లో ఉంది, అందుకే చూపించడం లేదు. అందుకే కొబ్బరి చట్నీ అయితే చేశానండి. సో చూసారా, ఒక అర్ధగంట సేపు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత తీసేసుకొని మనం బోండాలు వేసుకోవచ్చు ఇంకా. సో కడాయి పెట్టేసుకొని పొయ్యి వెలిగించి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకా కడాయి అయితే కాగింది, ఆయిల్ కూడా కాగిందండి. సో ఇలా మెత్తగా పిండి కూడా నానిపోయింది. సో ఇలాగా ఒక్కొక్క బోండా చిన్నవి కావాలంటే మనం చిన్నవి వేసుకోవచ్చు, కానీ పెద్దవి కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు అండి. అది మన చాయిస్ అది. ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్నగా అయితే వేస్తున్న బోండాలు చూడండి. ఇలాగా ఇంకా ఒక్కొక్క బోండా సపరేట్ సపరేట్గా అయితే వేసుకోవాలండి, లేకుంటే అతుక్కుపోతాయి. సో చూడండి, ఇలాగా ఇంకా అన్నీ వేసేసిన తర్వాత కొంచెం అయిన తర్వాత ఇలా అయితే బోర్లించాలి. చూసారా, ఇలాగా ఇంకా బాగా అవ్వాలండి ఈ బోండాలు. స్లిమ్లోనే మనం చేసుకోవాలి, లేకుంటే లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. సో ఇలా రెడీ అయిపోయాయండి. మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. సో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది సాయంత్రం పూట్ల. సో రెడీ అయిపోయాయండి బోండాలు. సో వేడి వేడి బోండాలు మరి వచ్చేసి కొబ్బరి చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. చేసుకొని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.